Welcome to NOTA TV.
గిరిజన సంక్షేమ శాఖ అధికారిని అరెస్ట్, లంచం, బంగారం, హీనపత్రాలు. తెలంగాణలో సంచలనం. తెలంగాణ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జగత్ జ్యోతి అరెస్ట్ కలకలం రేపుతోంది. లంచం తీసుకుంటున్న దృశ్యాలు వీడియోలో బహిర్గొనడంతో పాటు ఆమె నివాసంలో భారీగా నగదు, బంగారం, అక్రమ పత్రాలు దొరకడంతో ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. రెడ్ హ్యాండ్గా పట్టుకున్న ఏసీబీ. నిజామాబాద్కు చెందిన ఓ కాంట్రాక్టర్ నుంచి 84,000 రూపాయలు లంచం తీసుకుంటున్న సమయంలో జగత్ జ్యోతిని అవినీతి నిరోధక బ్యూరో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. ఈ దృశ్యాలు వీడియోలో రికార్డు అయ్యాయి. దీంతో ఆమెపై వెంటనే చర్యలు తీసుకున్నారు. నివాసంలో భారీ ఎత్తున నగదు, బంగారం. జగత్ జ్యోతి నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించగా అక్కడ భారీ ఎత్తున నగదు, బంగారం దొరికింది. అధికారిక లెక్కల ప్రకారం 65 లక్షల రూపాయలు నగదు, 4 కిలోలకు పైగా బంగారం స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా అనేక అక్రమ పత్రాలు, వేజులు కూడా లభించాయి. ప్రజల్లో తీవ్ర అసంతృప్తి. ఈ వార్త తెలంగాణ ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని రేకెత్తిస్తోంది. గిరిజన సంక్షేమ శాఖ అధికారిని లంచం తీసుకోవడంపై మండిపడుతున్నారు. ప్రభుత్వం అవినీతి నిరోధానికి తీసుకుంటున్న చర్యలు ప్రభావవంతంగా లేవని విమర్శిస్తున్నారు. గిరిజన సంక్షేమ నిధులను దుర్వినియోగం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నాయకుల నుంచి స్పందన. ఈ వ్యవహారంపై రాజకీయ నాయకులు స్పందిస్తున్నారు. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నాయి. అధికార పార్టీ నాయకులు దర్యాప్తు జరిపించి నిజాలు బయటకు తీస్తామని హామీ ఇస్తున్నారు. కొనసాగుతున్న దర్యాప్తు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్కు నోటా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.